జగన్మోహన్ రెడ్డి గారికి Chandrababu ఒక మంచి అవకాశం ఇచ్చారు. తాజాగా ఆయన మేమంతా సిద్ధం సభలో ఆయన మాటలు చూస్తే ఆయన ఫైనల్గా అన్నది ఒకటే, మళ్ళీ వాలంటీర్ వ్యవస్థ కావాలి అంటే, ఇంటికొచ్చి పింఛన్లు ఇవ్వాలి అంటే, మీరు ఎండలో పడిగాపులు కాయకుండా, సచివాలయాల చుట్టూ తిరగకుండా, పంచాయతీ ఆఫీసుల చుట్టూ తిరగకుండా, లంచాలు ఇచ్చుకోకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా మళ్ళీ వైసీపీ రావాలి. వాలంటీర్లను ఎప్పుడైతే పక్కన పెట్టారో ఎన్నికలకు ముందు, ఆ పక్కన పెట్టడం వల్ల ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ మళ్ళీ రావాలంటే వైసీపీ రావాలి అనేది స్పష్టంగా అర్థమైపోయింది. అదే మాట జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. అదే వాలంటీర్లకి వ్యతిరేకంగా కంప్లైంట్ చేయకుండా ఉండుంటే, వాలంటీర్లకు వ్యతిరేకంగా ఒక పిటిషన్ పెట్టకుండా ఉండుంటే, వాలంటీర్ల మీద వ్యతిరేకంగా ఒక స్వచ్ఛంద సంస్థ ద్వారానో లేదంటే నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారి ద్వారానో ఎన్నికల కమిషన్ దగ్గరికి పంపకుండా ఉండుంటే ఆ ఛాన్స్ వచ్చేది కాదు. జగన్మోహన్ రెడ్డి గారికి ఆ అవకాశం వచ్చి ఉండేది కాదు. మామూలుగా అయినా నేను ఇప్పటివరకు ఏం చెప్తున్నారో తొంభై తొమ్మిది శాతం పథకాలు చేశాను, అది చేశాను, ఇది చేశాను, ఇవన్నీ చేశాను కాబట్టి మీరు మళ్ళీ ఓటేయండి, మీకు మేలు జరిగితే ఇలాగే ఉండేది. కానీ ఇప్పుడు ఎందుకంటే అది మేలు అనేది వైసీపీ సానుభూతి పరులు ఆలోచిస్తారు. వై మేలు పొందేది, లబ్ధి పొందేది టీడీపీకి సంబంధించిన వాళ్ళు ఉంటారు, Janasena కు సంబంధించిన వాళ్ళు ఉంటారు. కానీ వాళ్ళు మాత్రం రిస్క్ పే చేయరు. ఎందుకంటే ఎలాగా ఈ వ్యవస్థ ఉంది, ఇంటికి వచ్చి ఇస్తున్నారు కదా అనుకుంటారు తప్ప వాళ్ళు ఓటేస్తారని గ్యారంటీ లేదు. ఎప్పుడైతే వాలంటీర్ వ్యవస్థను తీసేశారో, ఎప్పుడైతే వాలంటీర్ వ్యవస్థను పక్కన పెట్టారో, మళ్ళీ టీడీపీ Janasena బీజేపీ కూటమి వస్తే ఆ వ్యవస్థ ఉండదు అనేది బలంగా ప్రజల్లోకి వెళ్ళిందో, ఖచ్చితంగా వాళ్ళు ఏంటి అంటే ఆ లబ్ధి పొందే వాళ్ళందరూ వృద్ధులు ఉంటారు, అందులో వికలాంగులు ఉంటారు, కనీసం నడిచి వెళ్ళలేని పరిస్థితిలో ఉంటారు, మంచం మించి లేవలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళు ఉంటారు. వాళ్ళందరూ వాళ్ళు వెళ్ళాలన్నా లేదంటే వాళ్ళని ఎవరైనా ఉండి వాళ్ళ పిల్లలు ఎవరొకరు దగ్గరుండి తీసుకెళ్లాలన్నా అంత ఎఫర్ట్ లేదు ఇప్పుడు ఈ నాలుగున్నరేళ్ళు. ఇప్పుడు చెయ్యాలి అంటే ఖచ్చితంగా ఇబ్బంది. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది మళ్ళీ వాలంటీర్ వ్యవస్థ రావాలి, ఇంటికే పింఛన్లు రావాలంటే వైసీపీకి ఓటేయండి, మళ్ళీ జగనన్న ప్రభుత్వాన్ని గెలిపించండి అని ఆయన ఓపెన్గా చెప్పాడు. ఈ అవకాశం ఇచ్చింది ఎవరు? ఇలా అడిగే అవకాశం ఇచ్చింది ఎవరు? ఖచ్చితంగా Chandrababu నాయుడు గారే, ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీయే. వాళ్ళు వెళ్ళి ఎవరికి జవహర్ రెడ్డికో ఎవరికో ఒక లేఖ ఇచ్చాం మేము ఇంటికే పంపించమని పింఛన్లు కోరామంటే ముందంతా అయిపోయి తర్వాత సన్నాయి నొక్కులు నొక్కితే అది ప్రజలు గ్రహించకుండా ఉంటారా? ఇప్పుడు అదే జరిగింది. ఒక రకంగా ఒక మంచి అవకాశం వచ్చింది, ఇచ్చారు బాబు గారు Jagan కే.